తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నీరాకి సంబంధించి చాలా మంది ఎక్కడి నుంచి తీస్తారు, ఎలా తీస్తారు, అండ్ దాంతోపాటు నీరాలో ఏమైనా కలుపుతారా అన్నటువంటి డౌట్స్ ఉన్నాయా? అలాంటి డౌట్స్కి ఫుల్ స్టాప్ పెట్టేందుకే సుమన్ టీవీ నేరుగా తాటి వనానికి రావడం జరిగింది. ఒక గీత కార్మికుడు ఏ విధంగా చెట్లు ఎక్కుతాడు అండ్ ఆ చెట్ల నుంచి ఏ విధంగా నీరా తీస్తాడు కంప్లీట్గా కూడా డీటెయిల్గా చూపించే ప్రయత్నమే ఈరోజు సుమన్ టీవీ చేయబోతా ఉంది. కంప్లీట్గా ఒక న్యాచురల్ నీరాని మీరు ఏ విధంగా అయితే నెక్లెస్ రోడ్లో తీసుకుంటా ఉన్నారో ఆ నెక్లెస్ రోడ్కి వచ్చేటువంటి ఈ నీరా కంప్లీట్గా ఇక్కడ నుండే వస్తుంది. దాదాపుగా కూడా ఇక్కడ వేల వందలాది మంది గీత కార్మికులంతా కూడా చెట్ల నుంచి నేరుగా కూడా నీరాని సేకరిస్తారు. ఇక్కడ ఏ చెట్టు నుంచి తీసుకొస్తున్నటువంటి నీరా ఏ విధంగా క్వాలిటీ అండ్ క్వాంటిటీ ఉంటుందో అదే నీరా మళ్ళీ అప్ టు మీకు మళ్ళీ హైదరాబాద్లో మీరు టేస్ట్ చేసేంత వరకు కూడా ఆ నీరా మీకు కంప్లీట్గా అదే విధంగా కనబడుతూ ఉంటుంది. ఎస్, ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అయితే ఇప్పుడు ఇదే మనం తాటి చెట్టు దగ్గర ఉన్నాం. గీత కార్మికుడు ఆల్రెడీ చెట్టు ఎక్కుతాడు. గౌడన్న మొత్తం చెట్టు ఎక్కుకుంటూ మనతో మాట్లాడేందుకు మనం మాట్లాడు. అన్నా, ఎంత టైం పడుతుంది పైకి పోయి కళ్ళు పోస్తావా ఇంత?
అన్నా పోస్తానా పోనీ ఎక్కేదే పోస్తా అందుకైతే.
ఎంత వస్తుంది అన్న ఈ చెట్టుకు? ఎంత వస్తుంది నీరా?
అన్నా ఒక గొలకు లీటర్ అన్న, నాలుగు లీటర్ నాలుగు గొడవ కడితే నాలుగు లీటర్ వస్తుంది అన్న.
నాలుగు లీటర్లు. పొద్దుగాల సాయంత్రం ఎక్కుతావా?
పొద్దున సాయంత్రం ఎక్కుతాను.
పొద్దుగాల నాలుగు లీటర్లు, సాయంత్రం నాలుగు లీటర్లు.
అంతేనా. సాయంత్రం తక్కువ వస్తుంది అన్న, పొద్దుటీలు ఏమో ఎక్కువ వస్తుంది, సాయంత్రం తక్కువ వస్తుంది. ఎండల ఎండలకు ఉష్ణోగ్రత ఎక్కువ ఉంటుంది కానీ తగ్గుతుంది అన్న.
ఎండలకు తగ్గుతుందా?
సాయంత్రం నైట్ పూట అయితేనేమో ఎక్కువ ఉంటుంది, పొద్దుటి సాయంత్రం తక్కువ వస్తుంది.
సాయంత్రం ఈ ఎండకు తగ్గిపోతా ఉంటది సాయంత్రం పూట.
ఎండలకు తగ్గుతుంది అన్న.
ఒక గొలకు ఎంత లీటర్ వస్తుందా?
లీటరు లీటర్న్నర అన్నట్టు వస్తుంది
ఒక లీటరు లీటర్న్నర.
అన్న. ఇట్లా ఉంటుంది అన్న.
అది కవర్ల మొత్తం కవర్ల ప్యాక్ చేస్తావా దాన్ని?
కవర్లోనే పడుతుంది అన్న, కిందే పడుతుంది. ఇట్లే వస్తుంది.
ప్యూర్గా మొత్తం నీరా అంటే మళ్ళీ ఇక మంచిగా డైరెక్ట్ తాగినా కూడా ఏం కాదు ఇక.
ఓ హెల్త్కి చాలా మంచిదన్నా, ఏం కాదు.
ఇది చాలా మంది చెప్తారు కదా, ఈ కిడ్నీలలో రాళ్ళు కరుగుతాయి, మనకు కడుపు సాఫ్ ఉంటది ఇవన్నీ.
సాధ సాధ్యమైనంత వరకు ఇప్పటికైతే చాలా మంది చాలా మంచిగా ఉన్నాయని అంటున్నారు. ఇప్పటికైతే ఇప్పటికైతే ఎవరికైతే ఫెయిల్ అయ్యాలి అన్న.
ఇట్లా ఇట్లా చల్లగా ఉన్నందుకు అవి మన ఐసా అది?
ఐసానా అది ఆ కూల్ ఉంటేనే కానీ నీరు అయ్యేది, ఆ కూల్ లేనిది నీర కాదు.
అవు.
ఆ కూల్ బట్టి ఇక నీరు అయి ఉంటుంది.
ఇప్పుడు ఈ గోళాలు ముంజ ముంజ గోళాలు ఇవన్నీ ముంజ గోళాలే కదా.
లుంజగులనా ఇది జాలనా, ఏమన్నా చీమలు బొమ్మలు ఏది పడకుండా
అవు, వీటికి తేనెటీగలు పడతాయి కదా.
తేనెటీగలు పడతాయి. ప్రతి ఒక్కటి ఆశ పడుతుంది కళ్ళు అన్నప్పుడు ఏదైనా ఆశ పడుతూనే ఉంటుంది.
ఈగలు దోమలు పడకుండా జాలి.
జాలి పడుతుంది.
ఎన్ని చెట్లు ఎక్కుతావు అన్న రోజు నువ్వు?
ఎక్కుతాం అన్న. ఇప్పుడు ఈ నీర తల అయితేనేమో తక్కువ ఎక్కుతాం, ఇంకా వేరే ఎంటీ తల అయితేనేమో ఎక్కువ ఎక్కుతుంటాం.
ఈ వీటిలలో కూడా ఇప్పుడు నీరాలు అంటున్నావు, ఇప్పుడు ఈ ఐస్ పెట్టి నీరని సేకరిస్తావు, వీటిలో పోద్దాలు పరబ్దాలు అంటారుగా.
ఉంటాయన్నా. ఇవి పోద్దాలు పోయినాయి అన్న. ఇప్పుడు ఆ జనవరి ఫిబ్రవరికి మార్చి దాకానే ఉంటాయి పోద్దాలు. ఇప్పుడు ఇక మార్చ్ ఏప్రిల్ మే జూన్ దాకా మొత్తం పరపదాలు ఉంటాయి. ఇంకా జూన్ జూలైలో ఇక నుంచి వెళ్ళి పండదాలు వస్తాయి.
పండుదాలు
అవి ఆరు నెలలు వస్తాయి. ఇప్పుడు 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 మొత్తం పరపదాలే ఉంటాయి.
ఇవన్నీ ఎన్ని ఎక్కుతావు రోజు చెట్లు?
ఎక్కుతాం ఇరవై ఆసరు ఎక్కుతాం అన్న.
ఇరవై ఎక్కుడే.
ఇరవై చెట్లు ఆసరు ఎక్కుతాం.
ఇప్పుడు ఈ గో ఈ గలలు అంటారు కదా వీటిని, ఈ గోళాలు ఇట్లా బయటికి వెళ్ళినాయి చూడు గోళల్ని, ఆ వీటిని మొత్తం ఇట్లా ఈ నీట్గా కట్ చేయాలి, దానికి ఏం చెత్త గిత్త ఉండద్దు అని అంటారుగా.
ఏంటివి గొల్లలు? గొల్లలు గొల్లలు ఇట్లా జాలి పెడతామన్నా, నీరు పడకుండా, అది ఏం చెత్త బొత్త గొల్లలు కానీ ఏది పడకుండా ఇట్లా పెడుతుంటాం.
అట్లా నీట్గా మొత్తం మొత్తం అట్లా ఇక నువ్వు ఆ డబ్బాలో పెట్టిన కుండ దాంట్లో పెట్టిన దాంట్లో
నీ నీట్గా వస్తుంటుంది అన్నట్టు.
మొత్తం నీట్గా అవుతుంది అలా.
నీట్గా అవుతుంది.
ఓకే.
ఇలా పడ్డది.
పొద్దుగాల పొద్దుగాల ఎంత ఎన్ని లీటర్లు వస్తుంది? పొద్దుగాల కూడా ఎన్ని లీటర్లు వస్తుంది?
పొద్దుగాల మూడు నాలుగు లీటర్ వస్తుంది. ఇప్పుడు రెండు మూడు లీటర్ వస్తుంది. అంటే ఒక తాడు ఒక తిరిగి ఉండదు ఇక.
అవు ఒక్కొక్క ఒక్కొక్కటి ఒక తీరు ఉంటుందిగా.
ఒక తిరిగి ఒక తిరిగి ఉండదు. అట్లా ఇట్లా ఇట్లా వేసుకుంటాం. ఏమైనా ఇంకా ముందు ఏమైనా వాడి ఉంటే ఇట్లా కోస్తుంటాం. ఎటు కవర్లో పడ్డది తీసుకొస్తుంటాం,
కవర్లో పడ్డది డైరెక్ట్గా మనకు మాకు పట్నం పంపించడు అవి.
డైరెక్ట్ తీసుకొస్తుంటాయి. ఇవి ఐస్ గడ్డలనా? అవి ఐస్ గడ్డలు ఇల్లు వేస్తుంటాం.
డైరెక్ట్ బాటిల్ వేసి కవర్ అందులో వేస్తావా? డైరెక్ట్ ఐసు అందులో డబ్బాలు వేసేసి.
అవి కింద అవి డబ్బు ఉంది కదా, ఈ అడుగున ఐస్ గడ్డలు వేస్తుంటాం. ఐస్ గడ్డలు వేసి ఇక ఈ కవర్ పెడుతుంటాం. ఈ కవర్ రింగ్ పెట్టి ఈ కవర్ పెట్టి జాలి పెడితే అనుమానం ఇల్లు పెడితే ఈ కవర్లో పడుతుంది.
ఎట్లా దానికి ఎట్లా ముడి కడతావా ఆడ?
ఇగో ఇట్లా ఇట్లా వేస్తుంటాం. ఇట్లా పెట్టి ఇట్లా ఇట్లా పెడుతుంటాం.
ఇది ఒకసారి గలకట్టే చూపి నాకు.
ఇట్లా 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 ఉంటుంది కదా కవర్కు ఇట్లా రింగ్ పెడుతుంటాం. ఇట్లా రింగ్ ఉంటుంది కదా, ఇట్లా రింగ్ పెట్టుకొని ఇట్లా కవర్ ఇట్లా పెడుతుంటాం.
అవును, దానికి చుడతావు.
ఇట్లా పెడుతుంటాం. ఇట్లా పెట్టి ఇలా ఇక ఆ పడబొట్టు అనేది ఈ కవర్లో పడి ఇలా పడతాటు చేస్తాం అన్నట్టు. ఈ కింద పడకుండా దీనికి ఆన్సర్ అంటే ఇలా పెడుతుంటాం.
ఓకే. మరి దాని జాలేడ పెడతావు?
ఇంకా జాలి ఇది ఇల్లు పెడతాం. ఇల్లు పెట్టిన తర్వాత ఇంకా ఈ జాలి ఉంటుంది కదా, ఇంకా చెత్త పోతే ఏమన్నా ఇటు ఇటు దులిపి ఈ జాలి ఇట్లా మీద పెడుతుంటాం అన్నట్టు.
అవు. దాని మీద
ఇంకా అల్లకి ఈగలు కానీ చీమలు కానీ ఏది పోకుండా ఉంటాయి.
ఇక దీన్ని దానికి ఆడ ముడి కడతావు.
ఇంకా సరికి ముడి కడతాం. ఈ ముడి తాడుకు ముడి వేస్తాం. ఇంకా ఈ గొల ఉంటే ఇట్లా గీసేస్తుంటాం.
ఇట్లా రోజు ఎన్ని ఎన్ని ఎప్పుడు ఎక్కినా అట్లా సాఫ్ చేయాలి కదా.
పాతి పాతి గొల గొలకు సాఫ్ చేస్తుండాలన్నా. ఎప్పుడు ఎప్పుడు నీట్నెస్ నీట్నెస్ ఉంచుకోవాలన్నా. ఇప్పుడు ఏమాత్రం ఈ కళ్ళు మీద మట్టి ఉంచినా ఏది ఉంచినా కానీ అది ఇక వైట్ వచ్చేస్తుంటుంది అన్నట్టు.
ఇంకా ఏది ఉంచకుండా ఇట్లా గీసి నీట్గా ఉంచుకోవాలి.
మొత్తం నీట్గా చేస్తే ఇక అలాకు పడతా ఉంటుంది ఒక్కొక్క సుక్క.
ఒక్కొక్క సుక్క అలా పడుతుంటుంది.
ఉమ్.
అలా పడ్డప్పుడు ఇక పొద్దున్న సాయంత్రం ఏమో తక్కువ వస్తుంది, ఉదయం ఎక్కువ వస్తుంటుంది.
ఆ. ఈ ఎండలకు
ఎండలకు ఎండలకు జర అయినా కానీ ఈ కళ్ళకు ప్రతి ఒక్కటి ఆశపడుతుంటుంది. ఈగలు, చీమలు, చిన్న తేనీగలు, పెద్ద తేనీగలు అనేది ఆశపడుతుంటాయి.
ఉమ్. అవు అవు. మీ చెట్లు ఎక్కినప్పుడు ఈ తే తేనెటీగలు కూడా బాగా పడతాయి కదా మీకు?
అవి చీమలు ఈగలు పడతాయి పడతాయి పడతాయి. ఇక ఇప్పుడు తేనెటీగలు కూడా మనం మీద వచ్చే ఈగలను మనం ఏం చేస్తాం, ఇక పడేది పడుతూనే ఉంటాయి అవి.
ఆ. అవు. ఇప్పుడు ఒక చెట్టుకి ఎంత టైం పడుతుంది అన్న?
పడుతుందన్న ఇప్పుడు నీరు కాబట్టి ఓ పది పదిహేను నిమిషాలు పడుతుంది చెట్టుకు.
చెట్టుకు
అదే మామూలుగా కళ్ళు వస్తేనేమో తక్కువ పడుతుంది.
మొత్తం ఇక అది ఇల్లు ఇప్పుడు వాళ్ళు వెళ్ళింది అంతేనా ఇక?
వెళ్ళింది.
ఆ.
ఇయ్యటం పొద్దున్న అయితేనేమో ఎక్కువ పడుతుంటుంది, సాయంత్రం పొద్దున్నే సాయంత్రం పొద్దున్నే ఈ సాయంత్రం తక్కువ పడుతుంటుంది.
ఆ. ఇక అట్నే చెట్టు మీద ముడేసి ఆ బకెట్లు ఎత్తావు.
చెట్టు మిగిలి ఇట్లా బకెట్ వేస్తుంటాను,
ఆ.
కుండలు వేసి ఇట్లా మీద ఇట్లా పెడుతుంటాం అన్నట్టు.
అదే చెప్పిండు కుండలో వేస్తా అని చెప్పిండు.
కింద కూల్ ఉంటుంది, ఆ మీ మీదంగా ఈ కవర్ పడుతుంటుంది అన్నట్టు.
ఆ. ఉమ్.
అట్లయితేనే నీర ఉంటుంది, లేకపోతే ఉష్ణోగ్రత వేడి ఎక్కువ తగిలి కళ్ళు అవుతుంటుంది,
అవు. అంతే జర కాదనుకుంటే కళ్ళు అవుతుంది మళ్ళా.
కళ్ళు అవుతుంటుంది.
ఆ.
కానీ కళ్ళు తాగి నీరు తాగిన వాళ్ళు చాలా హెల్త్ మంచిగా ఉంది అంటారు అన్న. ఇప్పటికీ చాలా మంది తాగుతారు కదా, ఆ తాగిన వాళ్ళు మాత్రం ఎవరైనా అబ్బా సూపర్ వీళ్ళు సేమ్ లుంజాల లుంజలు తిన్నావా అని ఎప్పుడు నువ్వు?
ఆ. తిన్నా తిన్నా.
లుంజాల నీళ్ళు ఉంటాయి కదా, సేమ్ లుంజాల నీళ్ళు ఉన్నట్టే ఈ నీరే ఉంటుంది అంతే.
అవు. ఉమ్.
సేమ్ లుంజాల నీళ్ళే.
ఇక్కడ నుంచి తీసుకొచ్చేది అక్కడ దాకా సేమ్ ఇట్నే ఉంటది కదా ఇక.
అదే అట్లే ఉంటుంది.
నీకు అలా మార్చేది లేదు ఏం లేదు.
ఏం ఏముండదు అన్న, మొత్తం అనుమానం ఇక్కడ తీసుకుపోవడం అక్కడ తీసుకుపోవడం అని మా ఏ తేడా ఉండదు.
ఆ.
ఈయనే కవర్ ప్యాక్ చేస్తాము, ఇంకా అట్లా కవర్ అట్లే తీసుకుపోయి ఆడ ట్రాన్స్పోర్ట్ ఫిట్ చేస్తుంటాం.
ఆ. అంతే ఆడ క్యాన్లో పోసి.
క్యాన్లో పోసి ఆడ ఫిల్టర్ చేస్తాడు కదా, ఫిల్టర్ పెట్టుకొని చీగ దోమ చీమలు రాకుండా ఇంకా అట్లే పెట్టుకొని పోతుంటాడు.
ఆ. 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 దాదాపు మూడు నాలుగు గంటలు పడుతుందా రోజు?
అదే ఇప్పుడు పొద్దునాక మినిమం ఇప్పుడు నేను నాలుగు దాళ్ళు ఎక్కుతా, పొద్దున ఒక గంటన్నర, పొద్దుకు సాయంత్రం ఒక గంటన్నర పడుతుంది అన్న నీరకైతే.
ఆ. ఆ. నీరా కాడికి.
నీరకాడికి గంట గంటన్నర టైం తీసుకుంటుంది.
ఉమ్. ఇప్పుడు ఎక్కువ నీరా తాగుతారా కళ్ళు తాగుతారా చాలా మంది?
ఇప్పుడు ప్రస్తుతం అయితే ఇంతవరకు అలవాటు ఉంది కాబట్టి కళ్ళే తాగుతుంటారు.
ఆ. ఆ.
ఇప్పుడు నీరు తాగేటోళ్ళు పొద్దున్నే మార్నింగ్ వచ్చి నీరు తాగుతుంటారు.
ఉమ్.
హెల్త్కు మంచిదని ఈ మధ్యనే జర తెలిపి చేసినాం కదా.
ఏమేమి ఉంటాయి హెల్త్కి మంచిది మరి? మ- నిజంగానే నేను కూడా చాలా దిక్కులు విన్నా. అంటే ఈ కిడ్నీలలో రాళ్ళు.
ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ ఇప్పుడు ఈ నీరు తాగితే మాత్రం మధుమేహం పోతుంది అన్న, నిద్ర మబ్బు అవన్నీ అది ఉంటాయి కదా, అది పోతుంది.
ఆ. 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 ఆ.
తర్వాత ఇంకా హెల్త్ చాలా మంచిది అని అంటారు, ఇక క్యాన్సర్ క్యాన్సర్ రాదంటారు, కానీ అవన్నీ మనం చెక్ చేయాలి. కానీ ఇప్పటికి మాత్రం మధుమేహం అనేది పోతుంటుంది, హెల్త్కి మంచిది.
కిడ్నీలలో రాళ్ళు. కిడ్నీ ఆ, కిడ్నీలలో రాళ్ళు కూడా కరుగుతాయట కదా మంచిగా.
ఇప్పుడు ఎక్కువ నిద్ర మబ్బు వండి పన్నెండు గంటలు వంతారు చూడు, ఈ నీరు తాగిన అనుకో రెండు రోజులు ఆటోమేటిక్గా ఆరు గంటలే వంతది, అంత హెల్త్ పనిచేస్తుంటుంది.
ఆ. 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 ఏది నాకు చూపి ఎంత వచ్చిందో కళ్ళు ఇప్పుడు.
నువ్వు తెచ్చిన నీరా ఏది చూపి.
హెల్త్ హెల్త్కి మాత్రం పనిచేస్తుంది అన్న.
ఏ నువ్వు నీ పైకెక్కి తెచ్చిన నీరా ప్యాకెట్లు వేయి.
ఇంకో అన్న, ఇంకా ఇవి ఇవి నీరా ప్యాకెట్. ఇప్పుడు ఉదయం సాయంత్రం కాబట్టి తక్కువ వస్తుంది.
అరే మంచిగా ఐస్లో పెట్టినట్టు చల్లగా
కూల్ ఉంటేనే నీరన్న, కూల్ లేకపోతే నీరే పోతుంది ఇది మొత్తం ఇట్లా ఇట్లా ఉంటుంది.
మొత్తం. సాయంత్రం పూట ఒక రెండు రెండు లీటర్లు మూడు మూడు లీటర్లు వస్తాయి.
గొలకు ఒక లీటర్ అన్నట్టుగా వస్తుంటది.
పొద్దున పొద్దుగాల అయితే ఎక్కువ వస్తుంది, ఓకే సాయంత్రం తక్కువ వస్తుంది.
ఇప్పుడు లీటర్ పొద్దుగాల ఎక్కువ వస్తుంది, సాయంత్రం తక్కువ వస్తుంది. ఈ కూల్ ఉంటేనే పోయినంత దూరం ఉంటుంది, లేకపోతే ఎండ తగిలింది అనుకో వేడి, అప్పుడే మొత్తం తెల్ల వైట్ అయిపోతుంది, కళ్ళ కళ్ళ అయిపోతుంది.
మొత్తం కళ్ళవుడే అంతే.
ఇప్పుడు మనం దీన్ని చెక్ చేయాలంటే ఏంటంటే, ఈ ఇల్లు ఏమన్నా కల్తీ కలిసినా ఏది కలిసినా మినిమం అర్ధగంట సేపు ఎండగా పెట్టినాం అనుకో, ఆటోమేటిక్ తెల్లగా అయిపోతుంది.
సో ఓకే. అంటే ఇప్పుడు నాకున్న డౌట్ ఏందో చెప్పన్నా నేను.
ఏ ఇప్పుడు
ఇప్పుడు ఇది నీరా ఒరిజినల్ నీరా, నువ్వు వీళ్ళు ఏం కలపలేదని చెప్పడానికి నాకు ఒక ఎగ్జాంపుల్ చెప్పు. నేను ఎవరికైనా చెప్తా ఈ కవర్ తీసుకుపోయి ఇది ఏం లేదురా ఇది ఖచ్చితంగా మొత్తం నీరా చెట్టు నుంచి నా ముందు తీసుకొచ్చిన అని చెప్తా. ఇది ఒరిజినల్ అని చెప్పడానికి నేను వాళ్ళు నిరూపించుకోవాలంటే
దానికి ఇప్పుడు ఒక గంట సేపు వాళ్ళ పక్కకి పెడితే ఇది ఆటోమేటిక్ తెల్లగా అయిపోతుంది ఎండకు. లేకపోయింది అనుకో, ఆ నీళ్ళు నీళ్ళు ఏమైనా కల్తీ కలిసింది అనుకో, ఇరవై నాలుగు గంటలు ఉన్నా కానీ తెల్ల ఎర్రనే ఉంటుంది.
ఇట్నే కనబడుతుంది.
ఇట్లే ఇరవై నాలుగు గంటలు ఉన్నా కానీ ఇట్లే కనపడుతుంది. ఒక గంట సేపు ఎండ ఎండ పులుపు తగిలింది అనుకో తెల్లగా అయిపోతుంది. అది ఒరిజినల్ నీర ఎప్పుడు కానీ గంట ఉన్నది అనుకో, ఈడ కూలింగ్ తగ్గు ఎప్పుడైతే తగ్గిందో అప్పుడే ఆటోమేటిక్గా వైట్ వైట్ అయిపోతుంది.
తెల్లగైందని కళ్ళు అయిపోతుంది.
మనం చూస్తున్నాగానే ఆటోమేటిక్ తయారు వస్తూనే ఉంటుంది, చిన్న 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 తయారు వస్తూనే ఉంటుంది.
జర్ర ఎండలు తగులుతాయి మడ్డి
మడ్డి వస్తే మడ్డి వస్తూనే ఉంటుంది, మడ్డి వస్తూనే ఉంటుంది, మడ్డి వస్తూనే ఉంటుంది, గంట సేపట్లో వైట్ అయితేనే ఉంటుంది. అంతే అంతే.
అంతే
ఏం మనం ఏ ల్యాబ్ పోవాల్సింది లేదు, ఏ చెక్ చేయవలసిన అవసరం లేదు, ఏ టీడీఎస్ అవసరం లేదు.
అంతే. ఏ టీడీఎస్లు గీడిఎస్లు ఏ పెట్టిన వేస్ట్.
ఖాళీ ఎండకు ఎండ పొలుపు కనుమ గ్లాసులో పోసి గంట సేపు ఎండకెత్తే సరే ఆటోమేటిక్గా తెల్లగా అయిపోతుంది.
మనం వచ్చిన తర్వాతే చెట్టుపైకి వెళ్ళడం జరిగింది. చెట్టుపై నుంచి నేరుగా ఇదే చెట్టు దగ్గర మన బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తున్నటువంటి చెట్టు దగ్గర నుంచే ఈ నీరాన్ని అనేది సేకరించడం జరిగింది. ముందుగానే ఏర్పాటు చేసుకున్నటువంటి వీటిలలో కంప్లీట్గా కూడా ఇలాంటి ఐస్ ఏదైతే బాటిల్స్ని, వీటిని ఏం బాటిల్స్ అంటారు అనేవి, జెల్ ప్యాక్స్. ఈ జెల్ ప్యాక్స్ అనేటువంటి బాటిల్స్ని ఆల్రెడీ వాళ్ళు ఏర్పాటు చేసుకున్నటువంటి ఆ కుండలు ఏవైతే ఉన్నాయో దాంట్లో అమర్చుకొని ఆ తర్వాత దీన్ని మన చేతిలో ఉన్నటువంటి కవర్ని కంప్లీట్గా కూడా ఫిల్టరేషన్ కావడానికి, అంటే కంప్లీట్గా దీంట్లో చెత్త, ఈగలు, దోమలు లాంటివి ఏమి వెళ్ళకుండా కూడా దీనిపైన ఒక జాలిని అరేంజ్ చేసుకొని దాంట్లో ఏర్పాటు చేసుకొని దీంట్లో ఐస్ ఈ యొక్క బాటిల్స్ పైన ఈ విధంగా కవర్ను పెట్టి ఆ చెట్టు నుంచి నేరుగా వచ్చేటువంటి ఒక డ్రాప్ డ్రాప్ అయినటువంటి ఈ యొక్క నీరాన్ని కంప్లీట్గా కూడా సేకరించి దీన్ని నీరా రూపకంగా హైదరాబాద్లో నక్లెస్ రోడ్లో ఉన్నటువంటి నీరా కేఫ్లో యాజ్ is ఇక్కడ ఏదైతే క్వాలిటీ క్వాంటిటీతో తీస్తున్నారో అదే క్వాలిటీ క్వాంటిటీతోని మనకు హైదరాబాద్లో లభిస్తూ ఉంది.
వాళ్ళకు మాకు హైదరాబాద్ కాలేజ్ రేఖ కావాలి, ఇట్లా మేము కమ్మలు తాగాలి అనేది కొంచెం కొంతమంది కోరికలు ఉంటాయి కదా. ఆ కోరికలు ఉన్న వాళ్ళకు కొంత కోరికలు నెరవేరిస్తే కూడా దాన్ని సాటిస్ఫై అవుతుంటారు.
అంటే ఇప్పుడు సిటీలో ఎట్లా వాళ్ళు తాగేదానికి అంతా కూడా సీ సీసాలల్లో బా గ్లాసులలో తాగుడే కదా.
అద్భుతంగా ఉంది.
కళ్ళు తాగినట్టు తాగొద్దు దీన్ని, స్మూత్ చిన్నగా తాగాలి.
అల్లే ఇది నిజంగా చెప్పాలంటే అమృతంలాగా ఉంది.
ఎందుకంటే గొంతు పట్టేస్తుంటుంది.
ఎందుకంటే ఇది తాగడము మునుపు ఎన్నడూ కూడా లేదు. అందరు కళ్ళు తాగుతుంటారు, కళ్ళు కళ్ళు అని చెప్పి అంటారు, కానీ కళ్ళు తాగే అలవాటు లేదు. అయినా సరే కళ్ళు బదులు నీరా ఎట్లా ఉంటుంది అంటే, నీరా కళ్ళు చెట్టు నుంచి తయారవుతాయి, తాటి చెట్టు నుంచి ఈత చెట్టు నుంచి తయారవుతాయి అని చెప్పేసి అనుకున్నాం. కానీ ఈ రకంగా ఇంత అద్భుతంగా మధురమైన ఒక అసాప్ ఇది డ్రింక్ని తాగడానికి అసలు పెట్టి పుట్టాలంటారు కదా, ఆ రకంగా ఉంది. అండ్ దీంతో పాటుగా ఇదే టోటల్ ఇదే నీరని ఇంతే క్వాలిటీగా ఆ నీరా కేఫ్లో హైదరాబాద్లో నీరా నెక్లెస్ రోడ్లో అందిస్తున్నారని చెప్పి తెలుస్తుంది. అక్కడ తాగి అందరు సిటీ కానీ ఇంకొకటి అండ్ తెలంగాణ ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వ్యక్తులకు కూడా ఇక్కడి నుంచి వీళ్ళు సప్లై చేస్తున్నారని తెలుసుకున్నాము. అదేవిధంగా కూకట్పల్లికి సంబంధించిన ఏరియాలో ఒక స్టాల్ని, అదేవిధంగా ఉప్పల్లో ఒక స్టాల్ని కూడా ఏర్పాటు చేశారని తెలుసుకున్నాం. దీంతో పాటుగా నీరా నుంచి తయారు తయారు చేసేటువంటి బై ప్రొడక్ట్స్ ఒక ఐదు జాగరి, ఇందులో జాగరీలో అంటే బెల్లం, తాటి బెల్లం అని చెప్పి వాడతాము. మామూలుగా అంతకుముందుకు కొన్ని ఏరియాల్లో చూసినటువంటి పరిస్థితుల్లో తాటి బెల్లం అని చూశాను, కానీ దీని నుంచి వచ్చినటువంటి తాటి బెల్లాన్ని కూడా నేను ట్రై చేశాను. అసలు ఎంత అద్భుతంగా ఉందంటే అంత అద్భుతంగా ఉంది. ఈ నీరా నుంచి వచ్చినటువంటి తాటి బెల్లం బాడీలో ఉన్నటువంటి డిటాక్స్ని తీసేయడం కానీ, గ్యాస్ ప్రాబ్లమ్స్ కానీ, అదేవిధంగా మధుమేహం అంటే షుగర్ ఉన్న వాళ్ళు పర్టికులర్గా ఈ బెల్లాన్ని తీసుకోవచ్చు. అందరూ అనుకుంటారు దీనిలో షుగర్ ఉంటుంది కదా, షుగర్ ఉంటే తీసుకోవచ్చా లేదని డౌట్ చాలా మందికి ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవచ్చండి. దీంట్లో glycemic index thirty five percent ఉంటుంది. కాబట్టి షుగర్ పేషెంట్స్ వందకు వంద శాతం దీన్ని కన్జ్యూమ్ చేయొచ్చు, దీన్ని తీసుకోవచ్చు. పూర్తిగా షుగర్ని, వైట్ షుగర్ని మానేసి ఈ నీరా బెల్లాన్ని తీసుకోవాలి. అదేవిధంగా నీరా కూడా ఖచ్చితంగా తాగొచ్చు, చిన్నపిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు కూడా. ఈవెన్ దో ఒక one year baby, six months baby కూడా ఈ నీరాన్ని తీసుకోవచ్చు. ఎందుకంటే ఈ ఇది చిన్నపిల్లలు సిక్స్ మంత్స్ బేబీ అనే ఇదే కాకుండా ప్రెగ్నెంట్ లేడీస్ కూడా బాబు బొద్దుగా ఉండడానికి, అదేవిధంగా లోపల ఒక రకమైనటువంటి ఛాయతో పుట్టడానికి ఉపయోగపడేటువంటిది కూడా ఈ నీరు అని చెప్పుకోవచ్చు మనం. అయితే ఈ నీరాలో అందరూ కూడా ప్రతి ఒక్కరు ఆ ఊర్లోకి వచ్చి ఎక్కడో నీరు చెట్టు కింద తీసుకోవాలన్న ఇది కాకుండా ఎక్కడికి వెళ్తే మాత్రమే దొరుకుతుంది అనే ఆలోచన కాకుండా ప్రస్తుతం ఇక్కడ సత్యం గౌడ్ గారు, అదేవిధంగా వేముల వినోద్ గారు కలిసి తెలంగాణ గవర్నమెంట్తో కూడా టైఅప్ అయ్యి నెక్లెస్ రోడ్లో ఉన్న నీరా కేఫ్లో ఇదే ఏర్పాటు చేస్తున్నారు.
ఇంకా మస్తుంది పట్టు, మీరు తాగితేనే మొత్తం మస్తు.
ప్రతిరోజు ఫ్రెష్గా ఉదయం తొమ్మిదిన్నర నుంచి పది గంటల లోపు అక్కడికి వస్తుంది. ప్రతిరోజు ఖచ్చితమైనటువంటి ఫ్రెష్నెస్తోని ఇదే టేస్ట్తోని అక్కడికి వస్తుంది. అక్కడ తీసుకొని అందరు ఎంజాయ్ చేయాల్సిందే కోరుతున్నాను.
మనం ముద్విన్ గ్రామంలో ఉన్నాము. ఇక్కడ తేనీర వారి ఆధ్వర్యంలో ఇక్కడ నీరా సేకరణ కార్యక్రమం జరుగుతుంది. గత కొద్ది రోజులుగా మన వినోద్ గౌడ్ అన్న శాస్త్రవేత్త ఇక్రిసాట్ వారి ఆధ్వర్యంలో మరియు మన వింజమూరి సత్యం గౌడ్ అన్న వారి ఆధ్వర్యంలో వీరు చాలా సంవత్సరాల నుంచి తెలంగాణ రాష్ట్రంలో వివిధ జిల్లాల్లో ఈ తాటి ఉత్పత్తుల నీరా సేకరణ, ఈ తాటి నీరాతోటి వివిధ రకాల ఉత్పత్తులని వీరు పరిశోధన కేంద్రంగా శాస్త్రీయంగా ఇది తయారు చేయడం జరిగింది. గత ఐదు సంవత్సరాల నుంచి వీరి పరిశోధన అద్భుతంగా సక్సెస్ అయ్యి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఇక్కడ నక్లెస్ రోడ్లో ఒక అవుట్లెట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటు కూకట్పల్లిలో, ఉప్పల్లో కొన్ని ఈ నీరా అవుట్లెట్ కూడా ఏర్పాటు చేసి ఇక్కడనే ఈ పైలట్ ప్రాజెక్టుగా వీళ్ళు ఇక్కడ టేకప్ చేయడం జరిగింది. ఇది ఒక తెలంగాణ రాష్ట్రంలోనే కాకుండా ఇంకా వీరికి ప్రభుత్వం నుంచి వివిధ సహకారాలు కనుక ప్రభుత్వ పథకాలతోటి భవిష్యత్తులో ఉపయోగపడితే మాత్రం ఈ టాపర్స్కి ఉపయోగపడే విధంగా, తర్వాత మరి తాటి ఉత్పత్తులతోటి కూడా కొన్ని లాభాలు ఆరోగ్యపరమైన సంబంధించిన ఒక ఎనిమిది తొమ్మిది రకాల ఉత్పత్తులు చేస్తున్నారు. వాటితో పాటు తాటి కమ్మలతోటి కూడా మహిళలకు అనేక రకాల శిక్షణా కార్యక్రమాలు ఇస్తూ వీళ్ళు అద్భుతమైన ఉత్పత్తులు కూడా చేస్తున్నారు. మీరు చూడొచ్చు అక్కడ స్టాల్లో అనేక రకాల డిజైన్లని ఒక నైపుణ్యం కలిగిన వ్యక్తులని వీరు సేకరించి వారికి శిక్షణా కార్యక్రమాలు ఇచ్చి ఉపాధి కల్పించడం కూడా జరుగుతుంది. వీటితో పాటు ఇంకా మనం చూడొచ్చు తాటి, ఎందుకంటే కల్పవృక్షం అంటాం మనం, తాటి కమ్మలను కానీ తాటికి సంబంధించిన ముంజలను కానీ స్లైసెస్ చేసి పార్సల్ చేయడానికి ఇంకా సత్యమన్న ఈ మధ్యన కొత్తగా కొన్ని కనుక్కున్నాడు. వాటిని ఒక సంవత్సరం వరకు నిల్వ ఉండే విధంగా, నీరాన్ని భద్రపరిచే విధంగా దీనికంటూ ఒక నీరా కోసం ఒక ప్రత్యేకమైన బాటిల్ని అభివృద్ధి చేసి ఇప్పుడు పాన్ ఇండియాలో కూడా ఇలాంటి సౌకర్యం లేదు. తెలంగాణలో మొట్టమొదట ఆయన యొక్క కృషి, పట్టుదల, అదొక నైపుణ్యాన్ని బయటికి తీసుకొచ్చి ఇటు గౌడ సమాజానికి ఒక మంచి పేరు రావాలి, ఇక్కడ ప్రతి ఒక్కరికి ఉపాధి కలుగుతుంది కాబట్టి దీనికి ప్రభుత్వ సహకారం కూడా ఖచ్చితంగా అందించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన మా వింజమూరి సత్యమన్నకు మరియు సుమన్ టీవీ వారికి ప్రత్యేక అభినందనలు, ఆర్థిక శుభాభినందనాలు.
ఎట్లా చూసి చెప్పాలన్న మీరు రైట్ రైట్ సైడ్ లేపాలి, రైట్ సైడ్ లేప్ అట్లా
సో ఓకే, ఇప్పుడు ఇది
ఆపు ఇప్పుడు చెప్పు.
ఎట్లుందన్న?
కంప్లీట్గా కూడా ముంజల నుంచి వచ్చేటువంటి జ్యూస్ ఎట్లుంటుందో కోకోనట్ వాటర్ విత్ ముంజలు మిక్స్ చేసుకొని తింటే ఏ విధంగా ఉంటుందో అదే టేస్ట్, కంప్లీట్ ఫ్లేవర్ కనబడుతూ ఉంది. అండ్ నేను న్యాచురల్గా చెట్టు దగ్గరకు వచ్చి తాగుతున్నా కదా, ఇదే ఫ్లేవర్ నేను ఇంతమందకు నీరా కేఫ్ ఇక్కడ మన నక్లెస్ రోడ్కి వెళ్ళినప్పుడు కూడా టేస్ట్ చేశాను. ఇక్కడ ఏదైతే ఫ్లేవర్ ఏదైతే టేస్ట్ వచ్చిందో అదే టేస్ట్ నాకు మళ్ళీ అక్కడ కూడా కనిపించింది. అంటే ఇక్కడ నుండి అక్కడి వరకు సప్లై అయినా, అక్కడ ఫిల్టరేషన్ జరిగినా, బాటిల్స్లో ప్యాక్ అయినా టేస్ట్ మాత్రం ఏమాత్రం మారట్లేదు. కంప్లీట్గా న్యాచురల్గా నా కళ్ళ ముందు మీరందరూ వీడియో చూస్తుండగానే చెట్టు పైకి దిగి వెళ్ళిండు, నీరా
మళ్ళీ అది తీసేటప్పుడు.
మళ్ళా
తీసుకొచ్చిండు, మనకు ఒక ఆకు కట్టించి ఇందులో ఆల్రెడీ నీరా పోసిచ్చిండు.
ఆగనా చెట్టు కిందకి వచ్చి ఈ తాగకపోతే ఎట్లనే మేము?
ఈ నీరా కంప్లీట్గా ఈ నీరాలో మనం చూస్తే జీరో ఆల్కహాల్ పర్సెంటేజ్, న్యాచురల్గా కంప్లీట్గా కోకోనట్ వాటర్ విత్ ముంజలు కలుపుకొని ఏ విధంగా తింటామో అదే విధంగా ఈ టేస్ట్ కనబడుతుంది.
రైట్ సైడ్ లేపు. ఆ, అట్లా.
సో మీరు కూడా న్యాచురల్ నీరా టేస్ట్ చేయాలి అని అనుకుంటే వెంటనే మన హైదరాబాద్లో ఉన్నటువంటి నెక్లెస్ రోడ్లో ఉన్న నీరా కేఫ్కి వెళ్ళండి.
ఇంకోటి ఇంకోటి చెప్తా.
అక్కడ ఒక్క బాటిల్ని ఒకసారి టేస్ట్ చేయండి. ఆ తర్వాత మీరు పొందేటువంటి ఎక్స్పీరియన్స్ని సుమన్ టీవీలో కామెంట్స్లో తెలపండి. Thank you.
Me business ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.